మీరు మాకు ఇచ్చిన 30 యాక్ట్ నోటీస్ ఇచ్చిన నోటీస్కి వాల్యూ లేదు. ఎందుకు లేదు అంటే కదా, మీరు నిర్దిష్టమైన సమయంలో మాకు ఇవ్వలేదు. నెంబర్ 2, మైక్ ద్వారా మీరు ప్రచారం చేయలే, ప్రకటన చేయలే.
ఇంకా కొద్దిగా
30 యాక్ట్ ఎప్పుడు ఇచ్చినారు మీరు? ఈరోజు ఇక్కడ తిరగకూడదు, ఈ పార్కులో గుమి తాగకూడదు, అక్కడికి పోకూడదు అని చెప్పి ఇవ్వాల. నేను బాగా చదివినా నేను యాక్ట్. 30 యాక్ట్ ఎప్పుడైనా మీరు అమలు చేయాలంటే నిర్దిష్టమైన సమయం ముందు ఇన్ని గంటల ముందు మాకు ఇవ్వాలా, పేపర్ ప్రకటన చేయాలి. అసలు మీరు ఎన్నిసార్లు మీరు చెప్పినా కూడా మేము విన్నాం.
చెప్పి సార్ నేను కావాలంటే మాట్లాడతా అని చెప్పిన. లంజా కొడుక యాడుందిరా నీకు ఆ స్థలం లేదు, నువ్వు మీ నాయన పిలుచుకొని రా పరా, నీకు స్థలం ఇప్పిస్తాను.
చచ్చినాను మీ నాయన పిలుచుకొని రావు. మా నాయన లేదు సార్, మా ఏమైంది
మా నాయన లేడు సార్ చచ్చిపోయినా అంటే, చచ్చిపోయినా పిలుచుకొని రారా, ఈమె వస్తుంది, ఎందుకు రాదు, నువ్వు చచ్చిపోయినా ఆమెను పిలుచుకొని రా చచ్చిపోయినా అని భూమి నాకిచ్చి ఇటు వంగబెట్టి ఇటు గుద్ది ఇటు వంగబెట్టి పని ఇచ్చాను.
చచ్చిపోయిన వంగవేటి గుద్దుతున్నా.
ఇవన్నీ ఇప్పుడు నన్ను పట్టుకున్నాయి సార్. ఈ నచ్చనాయి సార్. గుద్ది ఇలా గుద్ది ఇలా. నా పేరు Proddatur sir, Vivekananda colony, Ramasubbaiah sir నా పేరు. స్థలం గురించి ల్యాండ్ గురించి మాట్లాడాలని చెప్పి చేశాను. నన్ను పిల్లంపినారు సార్ స్టేషన్కు. నన్ను పిల్లంపి సార్ నీకు ఏం సార్ పిల్లంపినా నిన్న పోతే సార్ నీది స్థలం ఉంది అంటే కుదరా నీ అని చెప్తే సార్ నీ స్థలం తకరారు ఉంది అంటే లేదు సార్, నాది మా నాయన చుట్టూ రౌండ్ పోయేదానికన్నీ రౌండ్ స్థలం పెట్టాను సార్. చుట్టూ వెనక పక్క ఆమె స్థలం ఉంది, ఈ వల్ల సైడు పోయేదానికి స్థలం పెట్టినారు సార్, చుట్టూ రౌండ్ మా నాయన పెట్టింది అది అని చెప్పిన సార్. మీ నాయన పెట్టింటే వాళ్ళకి స్థలం ఈ అది నువ్వు లెక్క నీ స్థలం ఎట్టొస్తారా అది నా స్థలం సార్ అది మా నాయన పెట్టింది అని చెప్తే గినా సరే సార్ నువ్వు ఆ మేడాన్ని ఆమెను అమ్మినా ఎందుకు సార్, ఆమె అమ్మినా ఆమెను పిలుచుకొని రా, నేను ఉంటే గినా నేను మాట్లాడి నేను చేస్తా సార్ అని చెప్పిన.
ఎంత స్థలం అది?
సార్ సెంటున్నారు సార్ నాది, ఆయనది మామూలుగా సెంటు ఉంది సార్.
ఇప్పుడు వివాదం మీకు సంబంధించి ఎంత స్థలం ఉంది?
ఏం లేదు సార్, ఒక అద్దడుగు సార్.
ప్రాబ్లం ఏం లేదు సార్. ఇప్పుడు యాక్చువల్గా ఏం జరిగిందంటే వాళ్ళ వరకు ఉండే స్థలాన్ని అక్కడి వరకు ఉండేదాన్ని వాడకుండా మొత్తము దాన్ని డెమాలిష్ చేసినాడు సార్.
ఆ పొద్దు వాడు కొని ఆ పొద్దు మేము వద్దన్నాం.
దాన్ని మొత్తం అంతా పడగొట్టేసినాడు. ఆయన ఉండే దాని నుంచి కాకుండా ఇంకా కొంచెం ఇప్పుడు మేము వదిలిపెట్టాం కదా బ్యాక్ సైడ్ వెళ్ళడానికి, దాన్ని కవర్ చేయడానికి వాళ్ళు ముందుకు జరగాలనేసి చెప్తున్నారు,
గోడను లెవెల్ చేసి భూమి లెవెల్ చేసి ఈ స్థలం ఊడికే లెవెల్ చేసుకొని మొత్తం ఉంది అని చెప్పి చేస్తున్నారు సార్.
చేసేసి ఈ వాళ్ళకి రావాలనేసి. సో ఇదంతా చేసి వీళ్ళు పిలిచారు, ఏది 2 టౌన్ పోలీస్ స్టేషన్లో వచ్చేసి Sadasivaiah CI sir Sadasivaiah sir and SI Dhananjay sir. So ఇప్పుడు
ఇద్దరు కలిసి నన్ను కొట్టినారు సార్. ఇద్దరు కలిసి ఆయన వంగబెట్టి ఇది చేస్తే నన్ను
సార్ నేను వెళ్ళాను సార్.
సార్.
మీరు పోలేదా police station complaint?
Sir police స్టేషన్కు కంప్లైంట్ నేను పోయి ఇచ్చిన సార్. ఇంతకుముందు నన్ను మళ్ళా అదే ఆయన సలంగుల ఆయన నన్ను 6 మందిని మంచాలను పిలుచుకొని వచ్చి నన్ను కొట్టినారు సార్. కొట్టి నేను మళ్ళీ నేను కంప్లైంట్ నేను సిఐ సార్కి నేను ఎస్ఐ సార్కి నేను ఇచ్చాగిన ఆ కంప్లైంట్ ఊరికే నేను నాకు ఎప్పుడు ఇచ్చినావని అన్నారు సార్.
ఆ ఎస్ఐ సార్ ధనంజయ్ సార్కి ఆల్రెడీ మేము రాసి కంప్లైంట్ ఇచ్చేసాను.
ఆ ఎస్ఐ సారే ఇచ్చినాం సార్ కంప్లైంట్. వాళ్ళు ఇంటికాడికి వచ్చి నన్ను వాళ్ళు స్థలం నాకు మొత్తం ఉంది అని చెప్పి స్థలం కొలతలు వేయని పోతా అంటే కొలతలు వేయని పోతే ఏం మా స్థలంలో మీరు కొలతలు వేయాల్సిన అవసరం ఏముంది ఏందన్నా నేను పోతే
ఆ కాపీ కూడా ఇస్తే కన్నా
ఎప్పుడు కంప్లైంట్ చేశారు మీరు? మీ దాడి ఎప్పుడు జరిగింది?
వచ్చేసి ఆగస్ట్ 20 సార్.
22 20 సార్.
ఆగస్ట్ 20, ఆగస్ట్ 20, ఆగస్ట్ 20
కొన్ని నెలలు సార్ కొట్టి అప్పుడు అందరు కలిసి కొట్టినారు సార్ నన్ను.
మీరు ఎందుకు డిఎస్పీ ఆఫీస్కి ఎందుకు వచ్చారు మీరు?
నేను ఈ ధర్నా చేయాలని నేను కాల్చుకొని చచ్చిపోతా సార్. నేను
సదాశివ సారు ఎస్ఐ సారు
నాకు అన్యాయం జరిగింది సార్, నాకు న్యాయం కావాలి. నేను కాల్చుకొని చచ్చిపోతా.
కాల్చుకొని చచ్చిపోయేటి అన్ని వద్దు కానీ నీకు ఏందో చెప్పు, నీ సమస్య చెప్పు, నీకు జరిగిన అన్యాయానికి చెప్పు.
నా సమస్య నాకు
ఊరికే మాటలు మాట్లాడి పైకి పోయి అంతా డబ్బు నిలబడ.
అనవసరంగా ఎందుకు నన్ను కొట్టాలా, నన్ను ఎందుకు పిల్లంపి నన్ను ఎందుకు చేయాలా? నువ్వు న్యాయం చేసేవానివి, నువ్వు న్యాయం చేయి. ఆ వల్ల అడుగు, నన్ను అడుగు. ఏదన్నా వారం తెగినా నువ్వు ఇది రా, ఇది తప్పు, ఇది రైట్ రా, ఇది నువ్వు ఇది చేస్తావు, ఈ తప్పు నువ్వు కాదు అని చెప్పేసేయి. దానికి నేను ఊరికి ఒప్పుకుంటా. నువ్వు రావడం రావడం నన్ను కొట్టి నన్ను ఇది చేసి నన్ను చిత్రహింసలు పెట్టి నన్ను ఇప్పుడు నేను షుగర్ పేషెంట్ నన్ను కొట్టి నన్ను వంగబెట్టి ననువులన్నీ ఇట ఒకటే తలకాయి కాళ్ళు అన్నీ ఇట చేసి ఈ ననుములు ఇప్పుడు పట్టుకునే సార్. ఈ ననుములకు నేను ఇప్పుడు నచ్చాలంటే నన్ను నచ్చన్నాయి సార్ ననుములు.
స్థలం నిలబెట్టి కొట్టి ఏమంటది కొట్టి మేము పెట్టుకో మమ్మల్ని కొట్టి ఏమని చేస్తాము?
ఆయన పక్కనే పెట్టి ఆయన ముందర మమ్మల్ని కొట్టామంటే ఇంకా
మా స్థలంలో నువ్వు వచ్చి మా
సిఐ పేరు ఆయన పేరు
సదాశివ సార్,
ఆయన కొట్టి ఏమన్నా బాగుంటుందని పిలిచి న్యాయం చేసావా?
సదాశివయ్య సార్. సదాశివయ్య ధనంజయ సార్.
ఎస్ఐ వచ్చేసి ధనంజయ్ సార్.
ఈయన సిఐ సార్ ఇట పెట్టి వంగబెట్టి నా ఇట తలకాయ అంటే ఈయన ఎస్ఐ సార్ ఇట పెట్టి నలుమలకేసి ఇట వేసి ఇది చేసినారు సార్. ఇద్దరు సార్, ఇద్దరు పెట్టినారు.
వాళ్ళు కేసు పెట్టారా మీ మీద?
ఏ సార్ మళ్ళా నేను ఏం సార్ ఒకటి సార్, ఏం సార్ మీరు ఎందుకు కొట్టినారు ఏంది సార్ మీరు అని నేను చెప్తే కన్నా మళ్ళీ నన్ను కంప్లైంట్ రాసుకొని సంతకాలు పెట్టించుకొని నీ ఆధార్ కార్డు ఇయ్యి, నీ ఫోన్ నెంబర్ ఇయ్యి, నీది ఏముందో నువ్వు చెప్పి రాసి నువ్వు సంతకాలు పెట్టిపో అని చెప్పినా సార్.
తెలియదు సార్ కేసుని
నేను ఎందుకు పెట్టాలి సార్, నేను సంతకం అని నేను చెప్తే గినా నువ్వు ఎందుకు పెట్టవరా అని చెప్పి మళ్ళా వేసి మళ్ళీ కొట్టినా సార్.
ఇప్పుడు కాపీ వచ్చేసి సైన్ పెట్టించుకునేది ఎంపీ దానిపైన సైన్ పెట్టించుకునేది.
సైన్ పెట్టించుకున్నా.
సో నేను వెళ్ళేసి అడిగాను, నేను కానిస్టేబుల్ సార్తో వచ్చేసి చెప్పాను సార్ సైన్ వేయడానికి అంటే కన్నా జామీన్కి అన్నారు.
మళ్ళా నేనంటే మళ్ళీ ఈయనతో ఊరికే పెట్టించుకున్నా సార్.
సో జామీన్ కంటే కన్నా కేసు ఉండాలి కదా సార్, కేసు లేకోకుండా జామీన్ ఏంటి?
సో కేసు ఏంటంటే కన్నా ఏం లేదు, ఇది లీగల్ లాగా జస్ట్ నోటీస్ లాగా అనేసి అని చెప్పాడు. సరే సార్ మీరు చెప్పినారు ఓకే బాగానే ఉంది, అది నేను ఫోటో తీసుకుంటాను చూపించండి సార్ అంటే కన్నా లేదు అదంతా ఇవ్వము అనేసి ఈ ఎస్ఐ సార్ వచ్చేసి అబ్యూజ్ లాంగ్వేజ్ మాట్లాడడము. ఇప్పుడు మిగతా వాళ్ళంటే ఓకే సార్, చదువుకునేటోళ్ళకు కనీసం కొంచెం మినిమం రెస్పెక్ట్ అనేది ఉండాలి కదా. అంతేగానా మీరేమన్నా ఎమ్మెల్యేనా మీరేమన్నా ఇదా అనేది మాత్రం ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు మనిషి అన్నాక మనిషికి మనిషికి గౌరవం అనేది ఖచ్చితంగా ఉన్నప్పుడు సమస్య వినాలా.
ఇప్పుడు మీరు మొత్తాన్ని ఫైనల్గా ఏం చెప్పారు, ఏం కావాలనుకుంటున్నారు?
సమస్య వినకుండా ఒక సైడే వినేసి నువ్వు అవతల పార్టీని అక్కడే రూమ్లో పెట్టేసి నువ్వు వాళ్ళ ముందర మమ్మల్ని కొట్టినావంటే దాని అర్థం ఏంది?
ఆయన నిలబెట్టుకొని కొట్టినాం సార్, ఆయన నిలబెట్టుకొని కొట్టినాం.
సో అక్కడ వెనకలు ఏం జరుగుతుంది? నువ్వు బోత్ సైడ్ మ్యాటర్ అనేది వినాలి, వినేసి ఒక డెసిషన్కి వచ్చి నువ్వు చెప్పాలి ఇది ఇది అనేసి. అని చెప్పకోకుండా నువ్వు వన్ సైడ్ స్టెప్ తీసుకొని అనేది ఎంతవరకు కరెక్ట్ సార్? అది నేను చెప్తున్నాను
ఆ వాళ్ళ పార్టీని నిలబెట్టి కొట్టి మాతో సంతకాలు పెట్టించుకొని
సార్. నేను ఆల్రెడీ అడిగాను
మీరు పెట్టిపోయి అని చెప్పి మేము 6:45కు పోతే గినా సార్, 6:30కు పోతే గినా 10:45కు పంపించినారు సార్. 6:30కు పోతే 10:45 వరకు కొట్టి ఇది చేసి కూర్చోరా అని చెప్పి కూర్చోబెట్టి నువ్వు పోయేదానికి లేదు అని కేసు రాస్తానని చెప్పి నీ ఆధార్ కార్డు ఏముంది, నువ్వు ఆధార్ కార్డు ఇయ్యి, అది ఇయ్యి, నువ్వు కాగితాలు ఒరిజినల్ కాగితాలు తీసుకుంటా, నువ్వు డూప్లికేట్ నువ్వు జిరాక్స్ అవసరం లేదు నువ్వు అని చెప్పి ఆ విధంగా చేసి చేసినారు సార్.
4 అవర్స్ వరకు అక్కడ స్టేషన్లో పెట్టారు.
జిరాక్స్ కాగితాలు.